Hello students, welcome back to our channel Koti Mee Seva. So triple ఐటీకి సంబంధించిన నోటిఫికేషన్ రేపే విడుదల కానుందన్నమాట. సో దానికి సంబంధించిన విషయాలు చూద్దాం. Online application are invited from eligible candidates from admission into the six years integrated B Tech program in R G U K T A P campuses located at Nuzvid, Idupulapaya, Ongole and Srikakulam అని చెప్పేసి మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ అనేది ఎనిమిదవ తేదీన అయితే ఇస్తారంట. ఎనిమిదవ తారీఖు ఉదయం పదకొండు గంటల నుంచి అప్లికేషన్స్ అయితే ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఈ లాస్ట్ డేట్ ఇవన్నీ కూడా మనకి వెబ్సైట్లో దొరుకుతాయి అన్నమాట. సో మీరు చూడవచ్చు, ఇక్కడ వెబ్సైట్ కనుక చూసుకున్నట్లయితే మనం ఆర్జీయుకేటీది ఈ విధంగా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇదే విధంగా ఇక్కడ లేటెస్ట్ న్యూస్లోనే మనకి నోటిఫికేషన్ని కూడా వీళ్ళు మెన్షన్ చేస్తారన్నమాట. సో అయితే కొంతమంది నాకు కామెంట్లో తెలియపరిచారన్నమాట, వేరొక క్యాంపస్ కూడా ఈ నాలుగే కాకుండా ఇంకా క్యాంపస్ ఉంది కదా, నువ్వు చెప్పలేదు ఏం చెప్పేసి అని చెప్పేసి అని. సో వీళ్ళైతే నోటిఫికేషన్ ఎక్కడ మెన్షన్ చేయాలి, వెబ్సైట్లో కూడా మెన్షన్ చేయాలి, కేవలం ఈ నాలుగు క్యాంపస్ల గురించి ఇచ్చారనమాట. సో కాబట్టి కంప్లీట్ నోటిఫికేషన్ మనం రేపు ఉదయం అయితే చూద్దాం అనమాట. Thank you so much అండి. అండ్ త్రిబుల్ ఐటీకి సంబంధించిన ఎవ్రీ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి, వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. అండ్ తర్వాత వీడియోలో మనం అసలు ఆర్జీయూకేటీ త్రిబుల్ ఐటీకి అప్లికేషన్ పెట్టుకోవడం.